సో, మూవీలో సూపర్ రాజాకి హీరోయిన్ ఉన్నట్టు మరి రియల్ లైఫ్‌లో గూడా హీరోయిన్ ఉంటదా?
<chuckles> రియల్ లైఫ్‌లో హీరోయిన్ అంటే
అంటే మీ స్టోరీనే తీసుకుపోయి చెప్పన్నారు కదా! అందుకని.
యాక్చువల్లీ చిన్న రిలేషన్‌షిప్ ఉండే నాకు. ఆ రిలేషన్‌షిప్‌లో మా ఇద్దరి మధ్యలో ఏమైందనే ఒక చిన్న అది ఉంటుంది కదా!
ఓకే.
క్యారెక్టరైజేషన్, కాన్‌ఫ్లిక్ట్ పాయింట్ అది కూడా సినిమాలో దాన్ని బేస్ చేసుకొని లవ్ స్టోరీ రాసానన్నమాట నేను.
అంటే మీకు ప్లస్‌గా రాసుకున్నారా? అమ్మాయికి ప్లస్‌గా రాసుకున్నారా?
ఏ లేదు లేదు. అట్లా అప్పుడు చెప్ప అట్లా ఎప్పుడు ఉండదన్నమాట మనకి. బ్యాలెన్స్ అది ఏంటి అనేది మీరు థి థియేటర్‌లో చూడాలి.
అట్‌లీస్ట్ ఆ మూవీ చూసినప్పుడు అమ్మాయి అనుకుంటది ఈ క్యారెక్టర్ నేనేనా అని చెప్పేసి.
అతనికి కొంచెం అనిపిస్తది. బట్ తనకి మ్యారేజ్ అయిపోయింది.
అనిపిస్తదా?
సో అయ్యయ్యో!
అయ్యయ్యో! ఓకే.
ఏం లేదు. తను నన్ను పిలిచింది కూడా మ్యారేజ్‌కి వెళ్ళాను.
హ్మ్.
ఆహ్, విష్ చేశాను, వచ్చేసాను.
<laughs> ఓకే. అంటే మీరు చాలా గట్టిగుండే అయితే.
It's all friendly. ఆ?
మీరు చాలా గట్టిగుండే అయితే అంటున్నా.
ఆ! గట్టి అంటే అది హర్ట్ అవ్వడం ఏదో చిన్నగా అవుతాం. బట్ ఏందంటే అండర్‌స్టాండింగ్ అనేది is important అన్నమాట.
హ్మ్. హ్మ్.
మనం విడిపోయినా సరే కలిసున్నప్పుడు హ్యాపీగానే ఉన్నాం గదా! ఎవరిని ఎవరు డిస్‌రెస్పెక్ట్ చేయలేదు గదా! వేరే కారణాల వల్ల విడి ఆహ్, విడిపోవచ్చు.
ఓకే. హ్మ్.
ఆహ్, మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది ఉంటదన్నమాట. సో, తను నన్ను పిలిచింది, వెళ్ళాను, విష్ చేశాను, బాగా తిన్నాను, వచ్చాను.
<chuckles> ఓకే మరి.
<laughs>
అంటే మీదిప్పుడంతా ఈ కాన్వర్జేషన్‌లో అ అర్థమైందేంటి అంటే మీరు ప్రతిదీ యూనిక్‌గా ఆలోచిస్తారు.
డెఫినెట్‌గా.
సో, యూనిక్‌గా కావాలి అనుకుంటారు.
డెఫినెట్‌గా.
కొత్తదనం.
అంతే. అంతే.
సో, వచ్చే అమ్మాయి గూడా యూనిక్‌గా కావాలా కొత్తదనంగా?
ఆ! అమ్మా! ఇది చాలా కష్టమైన క్వెషన్.
<chuckles> ఆ!
ఎందుకంటే మనం అలా ప్రిఫరెన్స్ ముందే పెట్టలేం గదా!
హ్మ్.
అంటే కొన్ని ప్రిఫరెన్సెస్ ఉంటాయి మనకి. ఆహ్, ఆహ్, పద్ధతిగా ఉండాలి అమ్మాయి కొంచెం మంచిగా ఆహ్ ఆహ్, అంటే మ్యారేజ్ అంటారు గదా! మ్యారేజ్‌కి సెట్ అయ్యే అమ్మాయిలు కొందరుంటారనమాట.
హ్మ్.
మ్యారేజ్‌కి సెట్ అవ్వని అమ్మాయిలు కొందరుంటారు.
<chuckles> ఓకే.
<laughs> సో, మ్యారేజ్‌కి సెట్ అయ్యే అమ్మాయి ఆహ్, ఇంకా ఏ ఎక్స్‌ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకుండా ఆహ్, మన ఇండియన్ కల్చర్‌ని, ఇండియన్ ట్రెడిషన్‌ని రెస్పెక్ట్ చేసే అమ్మాయి ఉంటే లైఫ్ లాంగ్ స్ట్రాంగ్‌గా ఉంటది రిలేషన్‌షిప్.
హ్మ్. హ్మ్. అంటే కరిక్యులర్ యాక్టివిటీస్ ఉన్నా కానీ మన ఇండియన్ కల్చర్‌ని రెస్పెక్ట్ చేస్తే తప్పేముందండి?
అక్కడ డిస్టర్బెన్సెస్ ఒస్తాయి. మీకు ఒకవేళ హస్బాండ్ తనకిష్టం లేదనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటండి తన హస్ ఆ హస్ ఆ అబ్బాయి ఏం చేస్తాడు? వాళ్ళ అమ్మ నాన్నని చూసాడు.
హ్మ్.
వాళ్ళ అక్కా బావని చూసాడు. వాళ్ళ చెల్లి బావని చూసాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళెలా ఉన్నారో తెలుసనమాట.
హ్మ్.
సో, మా ఇంట్లో మా అక్క, చెల్లి ఎలా ఉందో, నేను చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడు మా అమ్మ ఎలా ఉందో, నాకొచ్చే వైఫ్ కూడా అలానే ఉండాలని చెప్పేసి ప్రతి అబ్బాయి కోరుకుంటాడు.
హ్మ్.
అలా గాకుండా ఇప్పుడు అన్ ఇప్పుడు అతను వాళ్ళ మదర్ వేరే మగవాళ్ళతోని మాట్లాడడం నాకు తెలిసి ఏ అబ్బాయి చూసుండడు.
అవును.
అలా పెరిగాం గదా మనం.
హ్మ్. హ్మ్.
సో, ప్రతి అబ్బాయి అనే అదే కోరుకుంటాడు. నా వచ్చే వైఫ్ పార్టీలకెళ్ళడమో, పబ్‌లకెళ్ళడమో, వేరే వాడితోని మాట్లాడడమో ఫ్రీగా వద్దు అనే వాడు కోరుకుంటాడు.
హ్మ్.
So, that is marriage material. So, ఆ అమ్మాయి కూడా రెస్పెక్ట్ చేసిందనుకోండి.
హ్మ్.
నేను ఒక పెళ్లి చేసుకున్నాను.
హ్మ్.
నేను ఫ్యామిలీలోకెళ్తున్నాను.
హ్మ్.
ఫ్యామిలీలోకెళ్తున్నానంటే ఈ ఫ్యామిలీని ఒక నెక్స్ట్ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ మోయాలి. ఆర్ లేకపోతే ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
కొడుకులుంటారు. పెద్ద బిల్డప్ అదొక పెద్ద ఎంపైర్ సృష్టించాలి ఈ హస్బాండ్ తోటే.
మీ సక్సెస్‌ని క్యారీ ఫార్వర్డ్ చేస్తారు.
క్యారీ ఫార్వర్డ్ చేయాలి. సపోర్ట్ చేయాలి.
<chuckles> ఆ!
తను తినకి, తిను తనకి సపోర్ట్ చేయాలి. కావాలంటే ఈమెకేమైనా కెరియర్ గోల్ ఉందనుకోండి, ఇతను కూడా సపోర్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో, అలా సపోర్ట్ చేస్తూ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ఎప్పుడు ఉంటది? ఏ అమ్మాయికి ఉంటుంది అది? ఆ రెస్పెక్ట్ అంటాం కదా! మ్యారేజ్‌కి రెస్పెక్ట్ ఇవ్వడం, ఆహ్, రిలేషన్‌షిప్‌కి రెస్పెక్ట్ ఇవ్వడం.
అవును.
ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా, డిఫరెన్సెస్ వచ్చినా కూర్చొని సాల్వ్ చేసుకొని, లేదు మనం ఈ డిస్టర్బెన్సెస్‌తోని ప్రాబ్లమ్ క్రియేట్ చేసుకోవద్దు. మనది సిక్స్టీ ఇయర్స్ లైఫ్ ఉంది అని ఒక అండర్‌స్టాండింగ్ ఉంటది కదా! అలాంటి మెచ్యూర్డ్ అమ్మాయి, అలాంటి మంచి అమ్మాయి, పద్ధతి అమ్మాయి అందంగా కొంచెం ఉంటే సరిపోతది.
<chuckles> అందంగాని ఇట్లా చూపిస్తారు
<laughs> మీ అస్- అలా మిమ్మల్ని అని కాదు.
Okay.
Of course you are beautiful, but అందంగా ఉంటే కూడా బాగుంటుంది.
Thank you. హ్మ్.
సో అలా.
హ్మ్. అంటే మీ బ్రేకప్ తర్వాత అలాంటి వాళ్ళు ఎవరు కనిపించలేదంటారా?
నాకు బ్రేకప్ అవ్వలేదు. నేను బ్రేకప్ అయిందని చెప్పలేదు.
ఓకే. హ్మ్.
మ్యూచువల్ గానే ఓకే ఫైన్, ఇంకా ఇక్కడికి ఓకే అని చెప్పేసి ఎవరు ఏడ్చి హర్ట్ అయిపోయి అంత సీన్ లేదన్నమాట అక్కడ.
ఓ హ్మ్.
నేను అసలు ఆ రేంజ్కి వెళ్ళాను ఎప్పుడు కూడా.
హ్మ్.
Because my career is more important for me. నేను రిలేషన్షిప్లో ఉన్నా సరే నేను ఎప్పుడు వెరీ హానెస్ట్గా ఉంటా, బ్రూటల్లీ హానెస్ట్ అమ్మాయితోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేం కావాలి, నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నేను ఇది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి ఒక అమ్మాయితో ఉన్నాను అనమాట ఒక రోజు.
హ్మ్.
తను అడిగింది అనమాట, ఎప్పుడు ఇదే షర్ట్ వేస్తావేంటి నువ్వు అంటే, నాకు ఉన్నాయి రెండు షర్ట్లు అని చెప్పా. ఆమె నవ్వింది, మేబీ వీడు జోక్ చేస్తున్నాడు అని చెప్పేసి.
హ్మ్.
రియల్గా కూడా నాకున్నాయి రెండు షర్ట్లే అనమాట అప్పుడు.
ఓకే.
సో అంత హానెస్ట్గా ఉంటాను నేను. వాళ్ళు ఏమనుకుంటారో నాకు సంబంధం లేదు, అంత బ్రూటల్లీ హానెస్ట్ ఉంటా.
హ్మ్.
సో తనకు కూడా అర్థమైపోతుంది నేను ఏంటి అని చెప్పేసి.
హ్మ్.
ఇన్సైడ్ అంటే రేపు పొద్దున వీడు చీట్ చేయడు, రేపు పొద్దున ఇప్పుడు మా ఒకటి మాట్లాడి తర్వాత ఇంకోటి మాట్లాడాడు అన్న టైప్లో నాకు తెలుసు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
వీడు ఏదైతే మాట్లాడుతున్నాడో అది ఏం ఫిల్టర్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడేస్తాడు. సో నేను నమ్మచ్చు, చెడైనా మంచైనా అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు అలానే ప్రిపేర్ అవుతారు నాతో ఉండేటప్పుడు, వీడితో ఎంతవరకు ఉండొచ్చు, వీడితో ఏం చేయొచ్చు, మనము ఎంత డీప్ వెళ్ళొచ్చు అని వాళ్ళకి అర్థమైపోద్ది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ప్రతి ప్రతి ఒక ఎవరితోనున్నా సరే నేను అదే అదే మెయింటైన్ చేస్తా.
హ్మ్.
నేను వాళ్ళకి ముందే చెప్తాను అనమాట. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదనుకోండి, నేను ముందే చెప్పేస్తా, నేను చేసుకోను, ఇది జరగదు, ఇక తర్వాత నీ ఇష్టం అని చెప్పేస్తా.
హ్మ్. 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 హ్మ్.
కొంత ఒకరిద్దరు ఏంటంటే లేదు చేసుకోకపోయినా పర్లేదు మనం కలిసి ఉందాం, I really like you అనే టైప్లో వాళ్ళు అంటారు అనమాట. నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు పెళ్ళి నేను నుంచి, but I really like you అనే టైప్లో.
హ్మ్. హ్మ్.
అంటే నేను అంత హానెస్ట్గా ఉంటా. అరే ఇప్పుడు చేసుకోలేదంటే వాడు వదిలేసి వెళ్ళిపోతారు, నాకు అవసరం లేదు, వదిలేస్తే వెళ్ళిపోతే వెళ్ళిపోని, బట్ నేను హర్ట్ చేయను తనని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటి చెప్పి తర్వాత ఇంకోటి నాకు అది వద్దనమాట, కాకపోతే పోనీ ఫైన్, బట్ అంత హానెస్ట్గా ఉంటాను నేను.
హ్మ్.
సో ఎవ్వరు హర్ట్ అవ్వరు నాతో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు, ఇప్పటివరకు ఎవరు హర్ట్ అవ్వలేదు అనమాట.
హ్మ్. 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 okay.
Very happy everybody.
Okay.
ఇప్పటికీ కావాలంటే టచ్లో ఉండమంటే టచ్లో ఉంటారు, మెసేజ్ కూడా చేస్తుంటారు అనమాట. So that's the thing.
హ్మ్. okay. So, మీరు ఫస్ట్ మూవీ తీసేటప్పుడు మీ పేరెంట్స్ వద్దన్నారు.
అవును,
తర్వాత ఆహ్, జర్నీ అయితే ఏదైతే వాళ్ళే పాపం ఇన్వెస్ట్ చేసింది.
రైట్ రైట్ రైట్
సో, వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన తర్వాత జర్నీ చూసిన తర్వాత ఫస్ట్ మీ ఫాదర్ అన్న మాట గాని, లేకపోతే మీరు ఆల్రెడీ మూవీ అంతా అయిపోయిందన్నారు. అట్‌లీస్ట్ మీ పేరెంట్స్ కన్నా చూపించారా? నేనిది చేశానమ్మా అని చెప్పేసి.
మా మదర్కి చూపించాను. యాక్చువల్లీ మా మదరే ఫస్ట్ ఆడియన్స్ ఈ మూవీకి.
ఓకే.
<laughs> అంటే పోస్ట్ ప్రొడక్షన్ అవ్వకముందు లైక్ డబ్బింగ్ మ్యూజిక్ సౌండ్ ఉంటుంది కదా, అవ్వకముందు రా కట్ ఉంటుంది కదా, అది చూపించా.
హ్మ్. హ్మ్. అవునవును.
Single shot as it is nine hundred minutes చూపించాను అనమాట.
హ్మ్.
చూసి మా అమ్మ ఒకటే అన్నారు అనమాట, అసలు ఇంత కష్టం ఎందుకు పడ్డవరా అని అనమాట. అంటే తనకే చాలా బాధేసింది, మామూలు కష్టం కాదు.
హ్మ్. హ్మ్.
అంటే తన పోస్ట్ ప్రొడక్షన్ అవ్వకుండానే తనకు అర్థమైపోయింది ఎంత కష్టపడ్డాను.
హ్మ్.
Because మీకు ఎక్కడ ఆగదు మూవీ, హండ్రెడ్ మినిట్స్ అలా ఫ్లోలో వెళ్ళిపోతూనే ఉంటుంది.
హ్మ్.
డైలాగ్స్ మీద డైలాగ్స్, ఫోర్టీన్ హండ్రెడ్ డైలాగ్స్ వస్తాయి, పర్ఫార్మెన్స్ క్రేజీ పర్ఫార్మెన్స్. సింగిల్ షాట్లో ఒక సాంగ్ ఉంది మూవీలో, like sixty five seventy minutes అయిపోయాక ఒక సాంగ్ వస్తుంది, ఫోర్ అండ్ హాఫ్ మినిట్స్.
హ్మ్.
అది ఒక క్రేజీ ఎనర్జీలో ఉంటుంది, అది సింగిల్ షాట్లో ఉంటుంది. అందులో మీరు ఒక్క వర్డ్ కూడా మిస్ అవ్వద్దు, మిస్ అయ్యారంటే మళ్ళీ షూట్ ఫస్ట్ నుంచి చేయాలి, అంతే కదా.
ఓకే.
ఏదైనా తడపడ్డాం అనుకో, షిట్ మిస్ మర్చిపోయినా అంటే అయిపోయింది షూట్ బ్రేక్, ఇంకా మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలి.
అవునవును.
సో ఈ ప్రాబ్లం రావద్దని చెప్పేసి నేను నా యాక్టర్ ఆ సాంగ్‌ని ఒక టూ హండ్రెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుంటాం.
ఓకే.
మామూలు ప్రాక్టీస్ చేయలేదు. ఎలా అది డిఫరెంట్‌గా ఉంటది. చాలా క్రేజీగా ఉంటది సాంగ్. చాలా ఫాస్ట్‌గా. చేసి తనని హింస పెట్టా ఆ యాక్టర్‌నయితే.
హ్మ్.
అసలు ఎందుకంటే మామూలుగా ఒక లైన్ ప్రాక్టీస్ చేయొచ్చు. తర్వాత కట్ ఉంటుంది కదా ఎక్కడైనా సాంగ్‌లలో.
అవునవును.
మనది అన్ని lines four and half minutes అదొకటే కాదు. సిక్స్టీ ఫైవ్ మినిట్స్ యాక్టింగ్ చేసాక వస్తది సాంగ్. ఏ ఫస్ట్ టెన్ మినిట్స్‌కో, ఫిఫ్టీన్ మినిట్స్‌కో వచ్చిందంటే అది వేరే విషయం.
హ్మ్.
సిక్స్టీ ఫైవ్ మినిట్స్ ఇన్ని డైలాగులు, ఇంత పర్ఫార్మెన్స్ చేయాలి, క్యారెక్టర్‌లో ఉండాలి, then song చేయాలి. సాంగ్ అయిపోయాక మళ్ళీ ఓ థర్టీ మినిట్స్ చేయాలి. <laughs>
అంటే మీరు చెప్తుంటే మీరు చెప్పిన దానికి కాదు అసలు హండ్రెడ్ మినిట్స్ ఎలా తీసారన్న దానికోసం చూడాలనిపిస్తుందన్నమాట.
అదే అదే డెఫినిట్‌గా.
అంటే ఇప్పుడు ఒక సాంగ్ అనేది అదే లొకేషన్‌లో అవ్వదు.
మారుతుంది. లొకేషన్ మారుతుంది.
లొకేషన్ చేంజ్. సో, కెమెరా అలానే తీసుకొని వెళ్తారా? లేకపోతే ఎలా చేసుంటారనేదే ఓకే.
అది థ్రి అది థ్రిల్లింగ్ ఎలిమెంట్ అన్నమాట. యాహ్! అదే అదే చెప్పాను కదా! ఇప్పుడు నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చాలా మంది మెసేజ్ చేస్తున్నారు.
హ్మ్.
అన్న సింగిల్ షాట్ నాకు చూడాలని ఉంది. సింగిల్ షాట్ చూడాలని ఉంది. ఎలా తీసావు? ఎలా తీసావు? వెరీ క్యూరియస్ అన్న. నేను బయట ఎక్కడైనా పాంఫ్లెట్ పట్టుకొని కలిసినా సరే, I am really waiting for that single shot movie bro. అసలు మీరు ఎలా తీసారో నాకు అర్థం అవ్వట్లేదు. నేను చూడాలి చూడాలి. So that is the U S P అన్నమాట.
ఓకే. మేము మీరు చెప్తుంటే నాకొస్తుందన్నమాట. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఎలా ఉంటది.
<chuckles> యెస్. యెస్. యెస్.
సో, జూన్‌లో అయితే రిలీజ్ అనుకుంటున్నా.
డెఫినిట్‌గా. డెఫినిట్‌గా. అది కష్టపడాలి.
జూన్‌లో పక్కా.
ఎలా అయినా కష్టపడి హైప్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూటర్స్‌తోని జూన్‌లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పటికే చాలా సేపు ప్రమోషన్స్ చేశాను.
అవునవును.
నౌ ఇంకా జనాలు వెయిట్ చేయాలన్నా కూడా వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలని చెప్పేసి. Because everybody కొందరైతే పిచ్చోళ్ళు అయిపోతున్నారు.
హ్మ్.
నా వల్ల అవ్వట్లేదు అన్న రిలీజ్ చేయ నీకు దండం పెడతా అన్న టైప్‌లో అంటున్నారన్నమాట. సరే జూన్‌లో ఖచ్చితంగా చేయాలని ఫిక్స్ అయిపోయానన్నమాట. ఏది ఏమైనా సరే హైప్ తీసుకురావాలి.
ఓకే.
హ్మ్.
సో, ఈ మూవీ ప్రాసెస్‌లో కానీ, ఈ త్రీ ఇయర్స్‌లో కానీ మీరు ఎవరికైనా హ్మ్, thanks చెప్పుకునే సిట్యుయేషన్ ఏదైనా ఉందా?
ఆహ్, ఆఫ్‌కోర్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ వస్తారు. ఎందుకంటే అది ఫైనాన్షియల్‌గా.
హ్మ్.
బట్ మెయిన్ thanks చెప్పుకునేది నాకు నేనే అని చెప్పుకోవాలి.
హ్మ్. <chuckles> ఎందుకని అంత పేషెన్స్‌గా కెమెరా
<laughs> అంత పేషెన్స్ మామూలు పేషెన్స్ కాదసలకది. ఎందుకంటే త్రీ ఇయర్స్ ఎవరండి అసల.
అవునవును.
మాకు shoot, shoot trial shoots nine trial shoots అయిపోయినాయి. నైన్ టైమ్స్ ఫెయిల్ అయింది.
ఓకే.
ఒక షూట్ నైన్ టైమ్స్ ఫెయిల్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ టైమ్ ఫెయిల్ అయినప్పుడు నేను ఆ కట్ ఉంటుంది కదా! ఇది ఎంతవరకైతే షూట్ చేసాం ఫిఫ్టీ మినిట్స్, ఫార్టీ మినిట్స్ మరి అప్పుడప్పుడు ఫుల్ మూవీ.
హ్మ్. హ్మ్.
అది చూసి ఎవ్రీ సెకండ్ దగ్గర పాజ్ చేసి నే నేనెక్కడ మిస్టేక్ చేశాను, ఇంకో యాక్టర్స్ ఎక్కడ మిస్టేక్ చేశారు, అదొక లిస్ట్ రాసుకునేవాడిని. ఒక కట్టుకైతే టూ సెవెంటీ మిస్టేక్స్ వచ్చాయి.
అబ్బో! హ్మ్.
నా యాక్టర్‌ని పిలిచా. ఇగో మనం నేను ఇక్కడ చేశా, నేను ఒక నైంటీ మిస్టేక్స్ చేశా, నువ్వు ఒక వన్ ఎయిటీ మిస్టేక్స్ చేసావు.
హ్మ్.
చూపిస్తా ఇప్పుడు అని చెప్పేసి ఇలా ఇలా చూపిస్తుంటే ఆయన అసలుకు ఆశ్చర్యపోయాడనమాట.
హ్మ్.
నీకెంత ఓపిక భయ్యా అసలు బ్రో అసలు ఎవ్వరు టూ సెవెంటీ మిస్టేక్స్ కనుక్కున్నావా? ఒక్కొక్క ఫ్రేమ్ పాజ్ చేసి, పాజ్ చేసి నీ ఓపికకైనా నేను కష్టపడతా.
<laughs> ఓకే.
<laughs> అంటే నేను అప్పటి వరకు ఒక మైండ్ సెట్‌లో ఉండేవాడు. నేను ఈ టూ సెవెంటీ చూసాక నేను కష్టపడతా, ఇంక నీకోసమైనా కష్టపడతా నేను అని చెప్పేసి he also got in.
ఓకే.
So అది జస్ట్ మీకు ఒక చిన్న శాంపుల్ మాత్రమే. అలాంటివి ఎన్నో అన్నమాట. ఆ సెవెంటీన్ సిటీస్ తిరగడం ఏంది అసలు, ఎక్కడ పడుకుంటున్నాము, ఎక్కడ తిరుగుతున్నాము, ఎండ, వాన, జ్వరం వచ్చింది వైజాగ్ వెళ్ళినప్పుడు.
హ్మ్.
ఒకే రోజు సెవెంటీన్ కిలోమీటర్స్ నడిచాము ఆర్కే బీచ్ మొత్తం.
ఆ జ్వరం వచ్చింది, రెండు రోజులు నాలుగు రోజులు పోయింది అనమాట. ఒకసారి హార్డ్ డిస్క్ కింద పడిపోయింది విజయవాడది, ట్వంటీ థౌసండ్ ఖర్చు అయింది ఆ ప్రమోషనల్ వీడియోస్ అందులో ఉంటే. ఇంకా చాలా చాలా ముంబైకి వెళ్ళడము సౌండ్ కోసం అని చెప్పేసి. అప్పుడప్పుడు డబ్బులు ఉండవు, ఎందుకంటే మనకు చెప్పాను కదా ఫ్యామిలీ నుంచి రావాలని చెప్పేసి, అప్పుడప్పుడు ఉండవు అనమాట. సో మనకు చాలా అనిపిస్తుంది, అరే దగ్గరలో ఉంది సినిమా అయిపోతుంది అని చెప్పేసి. ఒకసారి ఒక ఫ్రెండ్ నాతో ఎవరైతే యాక్ట్ చేశారో వాళ్ళ ఫ్రెండ్ అన్నాడు అనమాట, నేను ఇస్తాను డబ్బులు బట్ సినిమా నాకు ఇచ్చేసేయాలని చెప్పాడు అనమాట. నేను వద్దని చెప్పాను, నేను ఇంత కష్టపడి సినిమా తీసింది వేరే వాళ్ళకి ఇవ్వడానికా అని చెప్పేసి మళ్ళీ కొన్ని రోజులు ఎలానో వాళ్ళ ఫ్యామిలీతో ఎలా మేనేజ్ చేసి మళ్ళీ సినిమా ఫినిష్ చేయడం. ఇలాంటివి ఒకటి రెండు అని కాదు, త్రీ ఇయర్స్ దాదాపు ఎవ్రీ డే నేను fifteen to sixteen hours work చేశాను. Because నాకు ఇంకా ఏం పని ఉండదు, నాకు నాకు వేరే ఏం ఉండవు అనమాట. సో ఓన్లీ దీనిపైన హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ ఉంటుంది. నేను టైం వేస్ట్ అనేది నా దాంట్లో ఉండదు. సండే చేస్తా, సాటర్డే చేస్తా, మార్నింగ్, నైట్, మధ్యాహ్నం. అసలు మీకు ఆ హార్డ్ వర్క్ మొత్తం సినిమాలో కనిపిస్తుంది.
ఓకే.
అది ఒక్కటి మాత్రం చెప్పగలను నేను.